హలో ఎవ్రీవన్, ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది నేను ఏం చెప్పాలి అని అనుకుంటున్నాను. nehru zoological park ఇది అందరికీ తెలిసిన చోటే అయినా మీరు చూడని కొన్ని విశేషాలు ఇప్పుడు చూద్దాం. మనం అందరం బిజీ అయిపోయాం. వారంలో 6 రోజులు వర్క్తో బిజీ, ఉన్న ఒక్కరోజు ఓటీటీలతో బిజీ. చిన్న పెద్ద అని తేడా లేకుండా వర్క్, చదువు, టార్గెట్, వారంలో ఉన్న 6 రోజులు బిజీ బిజీగా గడిపేస్తున్నాం. ఉన్న ఆ ఒక్కరోజు ఓటీటీలతోటి ఇతరత్రా పనులతోటి బిజీ అయిపోయాం. ఇలా 365 రోజులు ప్రకృతితో సంబంధం లేకుండా స్ట్రెస్తో ఉంటున్నాం. మీరు ఆ స్ట్రెస్ పోవాలి అంటే మాత్రం మన దగ్గరలో ఉన్న nehru zoological park వెళ్తే ఖచ్చితంగా స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. నేను చెప్పడం కాదు, మీరు మీ ఫ్యామిలీతో వెళ్ళి రండి, ఆ తేడాను మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. ల్యాప్టాప్స్, మొబైల్స్, మీటింగ్స్ అన్నీ ఒక్కరోజు పక్కన పెట్టి ఆ ప్రకృతి మాత ఒడిలో ఒక్కరోజు సేద తీరండి. మళ్ళీ మీకు ఆ చిన్ననాటి రోజులు గుర్తొస్తాయి. ఆ మూగ జంతువులు మీ పిల్లలు చూసినప్పుడు వారి ఆనందానికి అవధులు ఉండవు. ఈ nehru zoological park సుమారు 380 ఎకరాలలో దీన్ని నిర్మించడం జరిగింది. దీన్ని మొత్తం కవర్ చేయాలి అంటే 6 నుంచి 7 గంటల సమయం పడుతుంది. దీని ఎంట్రీ ఉదయం 10 గంటల నుండి స్టార్ట్ అవుతుంది. ఎగ్జిట్ మాత్రం 5 గంటల వరకు ఉంటుంది. ఈ పార్కులో కొంచెం దూరం వెళ్ళగానే మనకు ఒక మినీ ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది. ఇక్కడకు వచ్చిన చిన్న పెద్ద అని తేడా తెలియకుండా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. ఆ చెట్ల నుంచి వచ్చే చల్లని స్వచ్ఛమైన గాలి మనకు తెలియకుండానే రిలాక్సేషన్లోకి తీసుకుపోతుంది. జూ లోపల చిన్న చిన్న ఎలక్ట్రిక్ వెహికల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం వీటి ద్వారా లోపల తిరగవచ్చు, కానీ దీనికి వేరొక స్పెషల్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. లోపల ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. అక్కడ కూర్చుని మనం రిలాక్స్ అవ్వచ్చు. ఇక్కడ చాలా రకాల జంతువులు ఉన్నాయి. పులులు, సింహాలు, ఏనుగులు, జిరాఫీలు, రకరకాల పక్షులు కూడా ఉన్నాయి. నేనైతే తెల్ల రంగులో ఉన్న నెమలిని ఇక్కడ ఫస్ట్ టైం చూసా. మీరు గనక ఇంకా ఎలాంటి పక్షులు చూసారో కామెంట్స్లో రాయండి. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సోలార్ ఫెన్సింగ్ను కూడా జూ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ చెట్లకి వాటి పేర్లు, శాస్త్రీయ నామం, పుట్టుపూర్వోత్తరాల గురించి వివరించడం జరిగింది. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది.
జూ లోపల వాటర్ ఫౌంటైన్స్ కూడా ఉన్నాయి. ఇది మనకు కొంచెం థ్రిల్లింగ్గా కూడా అనిపిస్తుంది. జూ లోపల బటర్ఫ్లై పార్క్ ఉంది. ఇది నాకు బాగా నచ్చింది. ఇలాంటి పార్క్స్ మీరు ఎక్కడైనా చూస్తే కామెంట్స్లో రాయండి. ఇక్కడ ఉండే మహావృక్షాలు ఔరా అని అనిపించక మానదు. ఎన్నో ఔషధీ వృక్షాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడ ప్రతి చెట్టు, ప్రతి మొక్క, ప్రతి రాయి మనల్ని ఆత్మీయంగా పిలుస్తున్నట్టు అనిపిస్తుంది. ఈ ప్రకృతిలో అన్నీ భగవత్ స్వరూపాలే. ఇక్కడ వచ్చే ప్రతి వారు వయసుతో నిమిత్తం లేకుండా పసిపిల్లల్లా మారిపోతారు. వారికి ఉన్న అన్ని సమస్యలు మర్చిపోతారు. అమ్మను, ప్రకృతిని ఇష్టం లేని వారు ఉండరు కదా మరి. ఈ జూ లోపల ఆంజనేయ స్వామి వారి దివ్య మంగళకరమైనటువంటి ఆ ఆంజనేయ స్వామి వారు మనకు దర్శనమిస్తారు. ఆ నిశ్శబ్ద వాతావరణంలో, ఆ స్వచ్ఛమైన ప్రకృతి ఒడిలో ఆ స్వామి దర్శనం వర్ణనాతీతం, అద్భుతం. ఒక్క 10 నిమిషాలు స్వామివారిని ముందు కూర్చుని స్వామివారి మీద మనసు లగ్నం చేసి మనకు ఆ స్వామి ఆశీస్సులు కలుగుతాయని ఖచ్చితంగా అనిపిస్తుంది. ఈ ఆలయం బయట ప్రాంగణంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ సందర్శకులను ఎగ్జిట్ గేటుకు చేరుస్తున్నాయి. తిరిగి తిరిగి అలసిపోయి ఈ చెట్టు కింద కూర్చుంటే ఈ ఏసీలు, ఎయిర్ కూలర్లు ఎందుకురా అని అనిపించక మానదు. ఈ పార్కుకు ఏదో అనుకోకుండా వచ్చి ఇంత ఆనందం పొందిన ప్రతి ఒక్కరూ మళ్ళీ ఎప్పుడు వస్తాం అని మనసులో ఓ చిన్న బాధ ఎక్కడో అక్కడ ఉంటుంది. నేను అనుకోకుండా ఈ పార్కుకు వచ్చి మీకు చూపించినవన్నీ షూట్ చేశాను. నాకైతే అలాంటి ఫీలింగే ఉంది. మీరు ఇంతకుముందు ఈ పార్కుకు వచ్చి ఉంటే మీరు ఎలా ఫీల్ అయ్యారో కామెంట్ బాక్స్లో చెప్పండి. హలో ఫ్రెండ్స్, మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం ఇంకొక ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలి. అదేనండి ఫాజిల్ పార్క్. దీన్నే మనం శిలాజ ఉద్యానవనం అని అంటారు. ఈ పార్కులో మిలియన్ ఇయర్స్ క్రితం జరిగిన జంతువులు, మొక్కలు, మానవుల శిలాజాలు ఇక్కడ ప్రదర్శనకు ఉంచుతారు. అయితే ఇలాంటి విషయాల గురించి రీసెర్చ్ చేస్తారా అని అప్పటి వరకు నాకు తెలియదు. నాకు ఇక్కడ ప్రదర్శనకు ఉంచిన వాటిని చూసినప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది. మీకు వీటి గురించి తెలిస్తే వీటి గురించి కామెంట్ బాక్స్లో రాయండి.